మొత్తానికి నా మెహందీ ఫినిష్ అయిపోయింది. కానీ చెయ్యి ఫోల్డింగ్ చేసే వరకు తుడుకుపోయింది. ఇంకేంటనే ఉందా? ఈడుంది కానీ ఈ బొజ్జు లోపల వేయాలి. Short short beats. ఈ ములికి ఈ కరాచి ఉంటే సన్నం వస్తుంది, ఇది రంగులు కదా దొడ్డు వస్తుంది. ఎస్, అయిపోయింది. ప్లీజ్ అండి, మైదాకైతే వేసుకున్నాను, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, దయచేసి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఏదో మాకు వచ్చినట్టు వేస్తాము, లైక్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పండినాక రేపు మీరే చూస్తారు కదా ఎలా ఉంది, నేనేం చెప్పను. నా డార్లింగ్ ఏం చెప్తుందో, పనుకుందో ఏమో, నా గురించి ఆలోచిస్తుందో. టైం చూస్తే 1 అవుతుంది. దయ్యంలాగా నేనైతే మైదా వేసుకుంటూ కూర్చున్నా. మీ ఇళ్ళలో చాలా మెంబర్స్ అన్నీ ఎక్కొచ్చు. నేనైతే చిన్నప్పటి నుండి ఇంత పెద్దగా ఎదిగిన కదా, 24 ఇయర్స్. ఇప్పుడు వరకు బస్సు, ఆటో ఇవే ఎక్కాను నేను. ట్రైన్ కూడా ఎక్కలేను, మా ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళలేరు. ఇప్పుడు వరకు నేను తిరుపతి కూడా చూడలేను ఎలా ఉంటుందో. నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ ఈ పాటికి మంచిగా మంచిగా ఉంటారు. మన బతికిందుకు ఇలా అయిపోయింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏం చేద్దాం, అన్నీ మనం మంచిగా అనుకోవాలి. ఎస్, ఫినిష్ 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 అయిపోయింది. ఫినిష్, మెహందీ is finish. ఎలా ఉంది? అష్టదరిద్రంగా ఉందంటారా? చూడండి, చి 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 పెద్దలాగా ఉందంటారా? ఎలా ఉంది నా మెహందీ? ప్లీజ్ కామెంట్ చేయండి. మాకంత మరీ మంచిగా ఏం రాదు, మీడియంగా వస్తుంది. నేను ఇప్పుడు ఫుడ్ తినాలి, టైం అయ్యింది. యాక్చువల్లీ వస్తే టైం చూస్తే 1 అయిపోయింది ఆల్రెడీ. ఓకే మరి బాయ్.